హిమాలయ యోగులతో క్రియాయోగి అనుభవాలు. ఈ పుస్తకాన్ని రచించిన వారు స్వామి జ్ఞానానందగిరి మహారాజ్. పులితో ఉండే జాన్వర్ బాబా. హిమాచల్ ప్రదేశ్లోని చంబా నుండి మణిమహేష్ దారిలో సుందర హిమాలయ పర్వత శ్రేణుల్లో అక్కడక్కడ యాపిల్ తోటలు, మంచు పర్వతాలతో కూడిన సుందర ప్రదేశాలు, ప్రవహిస్తున్న లోయలు, కొండలపై నుండి ఎటు చూసినా జాలువారుతున్న జలపాతాలతో ఎంతో ఆకర్షణీయంగా రమ్యముగా ఆ ప్రదేశాలు ఉన్నాయి. అక్కడక్కడ చిన్న కొండ గ్రామాలు ఉన్నాయి. నేను మణిమహేష్ వెళుతూ దారి తప్పి 3 రోజులు ప్రయాణించి ఒక కొండ చెర్రిలోని గుహ ముందు ఆగాను. ఒక తెల్లని పులికి పళ్ళు తినిపిస్తూ ఒక పొడవైన బక్క పలుచని సాధువు శరీరమంతా దుమ్ము కొట్టుకుని ఉంది. తెల్లని జడలు నేలను తాకుతూ ఉన్నాయి. తెల్లని తాళ్ల వంటి గడ్డము నేలపై పడి ఉంది. ఆ పులి ఎంతో ప్రేమగా యాపిల్స్ తింటుంది. నేను ఆశ్చర్యపోయాను. దూరం నుండే చూస్తున్నాను. ఇంతలో ఒక జింకను తరుముతూ ఒక క్రూరమైన అడవి పులి భారీగా ఉంది అటువైపు వచ్చింది. జింక పారిపోయి బాబా గుహలోకి పరిగెత్తింది. పులి మహాకోపంతో నోరు తెరిచి గాండ్రించి గుహలోకి వెళ్ళుటకు ప్రయత్నించింది. బాబా కళ్లతో పులిపైకి గురితో చూశారు. పులి తోక ముడుచుకుని పిల్లిలా మారింది. నేను మరీ ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఆ అడవి పులిని చేతితో నిమిరి నోట్లో యాపిల్ ఉంచారు. అది తృప్తిగా తిని కాసేపటికి వెళ్ళిపోయింది. నేను వెళ్ళి బాబాకు ప్రణాం ఆచరించి, బాబా, మణిమహేష్ వెళుతూ దారి తప్పి ఈ గుహకు చేరాను. ఏది ఏమైతేనేమి అంతా మన మంచికే. తమరి దర్శన భాగ్యం లభించింది, మహా సంతోషం అంటిని. నన్ను చూసి బాబా దగ్గరే ఉన్న పులి అరిచింది. అతను మనవాడే, నువ్వు యాపిల్ తిను అనగా పులి ఊరుకుంది. గుహలోకి జింక వెళ్ళగానే ఆ శబ్దానికి పామొకటి బయటకు వచ్చింది. అది చాలా పొడవుగా, లావుగా, చాలా క్రూరంగా ఉంది. 2 ఆకులను దొనగ కుట్టి పులి దగ్గర కొన్ని పాలు పిండి పాల దొనను పాము ముందుంచి త్రాగమనగా అది త్రాగివేసెను. ఈలోపు జింక వణుకుతూ బయటికి పోవాలని ప్రయత్నించగా, భయపడకు, బాబా దగ్గరికొచ్చావు, బాండారా కావో బాద్మే జావో అని దానికి 2 యాపిల్స్ తినిపించిరి. నాకు చాలా ఆశ్చర్యమేసింది. బాబా, మీ దగ్గర సాధు జంతువులు, క్రూర జంతువులు సమానంగా మీ ఆజ్ఞ పాలిస్తున్నాయి. దేనిచేత దయచేసి తెలుపండి అని అడిగేలోపే తెల్లని ఎలుగుబంటి పరిగెత్తుకుంటూ వచ్చి బాబా గుహ ముందు ఆగింది. తిను అని దానికి 2 గ్రీన్ యాపిల్స్ తినిపించారు. నాయనా, నీ ప్రశ్నకు జవాబు చెబుతాను. అన్ని జీవుల్లో భగవంతుడిని చూడాలి. ప్రతి జీవిని ప్రేమించాలి. దేనిని ద్వేషించరాదు.
ప్రేమకు ప్రతి జీవి లొంగిపోతుంది. ఏదైనా పొరపాటున కొత్త క్రూరమృగం వచ్చినా యోగి తన కంటి చూపుతోనే దాని క్రూరత్వాన్ని లాగి, దాని పొగరు అహంకారం కంటి చూపుతోనే లాగివేస్తారు. అది తన క్రూరత్వం విడిచి సాత్వికంగా మారిపోవును. ఇంతకు ముందు అదే జరిగింది. అహింస పాటించే వారి చెంత అన్ని జీవులు వైరం వదిలి జీవిస్తాయి. జంతువులను మనం ప్రేమిస్తే మనతో అవి ప్రేమగా మెలుగుతాయనిరి. అది ఒకవేళ క్రూరమైనది దాని మనస్సుపై సంయమనం చేసినచో మన సంకల్పం ప్రకారం దానికి సాత్విక భావనలు ఏర్పడును. బాబా, తమరి పేరేమిటి అనగా, నేను జంతువులను ఎక్కువగా ప్రేమిస్తాను కనుక చాలా మటుకు జాన్వర్ బాబా అంటారు. ఇది గొప్ప అరణ్యం అయినందున నా వద్దకెవరూ రారు. బాబా, నేను కొన్ని సందేహాలు తమరు అడగొచ్చా? అడుగు నాయనా. ప్రశ్న: మీ వయస్సెంత బాబా? జవాబు: 120 సంవత్సరాలు. ప్రశ్న: మీదే సాంప్రదాయం? మీ గురువెవరు? మీరే సాధన చేసి ఈ సిద్ధి పొందారు? జవాబు: మాది రామానంద సంప్రదాయం, బైరాగి అఖాడా. నా గురువు నిశ్చల్ దాస్ మహారాజ్. వారిప్పుడు బ్రహ్మలీనులు. ప్రారంభంలో కొంత సాకార భక్తి చేసిన తర్వాత పంచాగ్ని విద్య సాధన చేశాను. తర్వాత మా గురువుతో యోగాభ్యాసం నేర్చుకున్నాను. చాలా తీవ్రంగా 80 సంవత్సరాలు తపమాచరించాను. ఆకలి వేస్తే రోజుకో యాపిల్ తింటా, లేదంటే ఎల్లవేళల్లో ధ్యాన సమాధుల్లోనే ఎక్కువగా గడుపుతా. నెలల తరబడి సమాధిలోనే ఉంటాను. నా చిన్నప్పుడు మా గురువుగారితో రామాయణ, భారత, భాగవతంతో పాటు గీత, పతంజలి సూత్రాలు బాగా అధ్యయనం చేశాను. సాధన తర్వాత దేనిని ఎలా వినియోగించుకోవాలన్నది శాస్త్ర ప్రకారంగా వినియోగిస్తాను. ప్రశ్న: మీరు శాస్త్రం తెలిసినవారు, మరి దిగంబరంగా దుమ్ము ధూళితో ఎందుకున్నారు? జవాబు: నిర్వికల్ప సమాధిలో ఉండే యోగికి శరీర భ్రాంతి ఉండదు. ఆత్మజ్ఞానం లభిస్తే శరీర భ్రాంతి, శరీర అలంకరణలు ఉండవు. ఎప్పుడో ఓసారి వదిలే శరీరంపై మమకారం దేనికి? యోగికి అహంకార మమకారాలు నశించి ఉండును. ప్రశ్న: మీరు సమాజంలోకి రారా? మీ విద్యను సమాజంలో నేర్పొచ్చు కదా? జవాబు: మాకు సమాజంతో పనిలేదు. మాలో మేము ఆనందించేవారము. మాకేదీ వద్దు. నిస్వార్థంగా ఇక్కడి నుండే సమాజ శ్రేయస్సు కోరుతాము. శ్రద్ధ ఉన్నవాడు గురువుని ఆశ్రయించి ఎంత శ్రమించైనా విద్య నేర్చి సాధన చేసి తరింతును. శ్రద్ధ లేని వానికి ఇంటికెళ్ళి విద్య నేర్పినా సాధన చేయడు అని చెప్పిరి. చక్కటి విషయాలు జాన్వర్ బాబాతో చర్చించి బాబాతో సెలవు తీసుకుని మణిమహేష్ 4 రోజులు ప్రయాణించి చేరుకుంటుని.
మణిమహేష్ పర్వతం పూర్తి మంచుతో శివలింగ ఆకారంలో ఉండి దానిపై మణివలే కాంతియుతంగా వెలుగు కనిపించును. పర్వత సమీపంలో ఒక సరోవరముంది. అందులో స్నానమాచరించి పర్వతము దర్శించి అక్కడి నాగబాబాలతో సత్సంగం జరిపితిమి. ఇక్కడ నుండి 10 కిలోమీటర్ల తగ్గులో గౌరీకుండము అని ఉంది. పంజాబ్ గాని ఇతర రాష్ట్రాల స్త్రీలే ఇక్కడ స్నానాలు ఆచరిస్తారు. చుట్టూ వస్త్రాలతో ప్రహరీలాగా కట్టెదరు. మణిమహేష్ యాత్ర మంచుకొండల మధ్య లోయలు, పర్వతాలు, జలపాతాలతో కూడిన ఒక అద్భుతమైన అనుభూతి. ఒకేసారి 10 శరీరాలుగా తయారయ్యే యోగి. ఉత్తరప్రదేశ్ ఓడ్యానా నుండి పూర్ణగిరిదేవి దర్శనానికి మహా అరణ్యంలో నలుగురు సాధువులం వెళుతున్నాము. అరణ్యం నుండి మాసిన దేహంతో ఒక అవధూత వచ్చాడు. పూర్తిగా దిగంబరంగా పొడవైన జడలతో ఉన్మత్తుని వలె తనలో తాను నవ్వుకుంటూ వచ్చి ఎటు వెళుతున్నారని అడిగాడు. పూర్ణంగిరిదేవి వెళుతున్నామనగా ఈ దారి కాదు, ఆ దారిలో వెళ్ళండి, నేను కూడా అక్కడికే వస్తున్నానని తెలిపారు. శారదానది ప్రక్క నుండి పొడవైన పర్వతం, ఎన్నో మలుపులతో కూడిన శక్తిక్షేత్రం అది అని జవాబిచ్చిరి. బాబా, తమరితో మేము వస్తామని జవాబిచ్చాము మేము నలుగురము. నాకు బాగా అనుభవం. యోగులు ఏ రూపంలో వస్తారో ఎవరికీ తెలియదు. వారు ఎలాగైనా సంచరిస్తారు. వారిని నిర్లక్ష్యం చేయక సేవించాలి. ఒకే దగ్గర గుహలలో తపస్సులో ఉండవచ్చు, లేదా ఎప్పుడు సంచరిస్తూ కూడా ఉండవచ్చు. బాబా, తమరి పేరు అవధూత్గిరి అనిరి. బాబా, మీరు జూన అఖాడా వారా అని అడిగాను. అవును బేటా, మా మడి రుద్రనాథి చౌదమడి. బాబా, నేను మీ పరివారం తేరా మడిలో సన్యసించాను. మీర్జాపూర్ పరివార్ అనగా బేటా చాలా మంచిది. మీరు యువ సాధువులు ఒకే చోట ఉండి కొంత తపస్సు చేశావు. ఇంకా కొంతకాలం పాత స్థానం దగ్గరలో నీకో స్థలం ఏర్పడగలదు. మరికొంతకాలం తపస్సు చేయి, నీ ద్వారా క్రియాయోగం వ్యాప్తి కాగలదు అనిరి. మీ ఆశీర్వాదం ఉండనీ బాబా అని సాష్టాంగంగా ప్రణమిల్లితిని. ఎంతో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడిరి అవధూతగిరి మహారాజ్. బాబా, మీరు క్రియాయోగమే ఆచరిస్తారా? అవును నాయనా, నేను చేయని యోగము లేదు. అన్నీ చేసి సులువైన క్రియాయోగంలో మహా అరణ్యాలలో క్రూర జంతువుల మధ్య ఎన్నో గుహలలో క్రియా తపస్సు చేశాను అని చెప్పిరి. మీరెక్కడ ఉంటారు? నేను ఎక్కడైనా ఉంటాను, ఎవరికీ చిక్కను, అర్థం కాను. మీ వయస్సు ఎంత? 130 సంవత్సరాలు.
క్రియ ఎవరి వద్ద తీసుకున్నారు? నేను జూనా అఖాడలో సన్యసించినప్పటికీ ఒక యోగి ఆత్మకథలోని శ్యామాచరణుల శిష్యుడు ప్రణవానంద స్వామీజీచే నా చిన్నప్పుడే క్రియాదీక్ష పొంది తీవ్ర సాధనలు చేశాను. క్రియ పూర్తిగా నేర్చుకుని జూన అఖాడలో సన్యాసం పొంది అరణ్యాలలో, హిమాలయాలలో అక్కడక్కడ క్రియా తపస్సు చేశాను. నేను కూడా జూన అఖాడలో సన్యసించాను. చమత్కార్ బాబాతో మరియు నిత్యానందగిరి మహారాజ్తో క్రియాదీక్ష తీసుకుని సాధన చేస్తున్నాను. తమరి దర్శనం చాలా ఆనందంగా ఉంది అన్నాను. బాబాజీ, మీ గురువుగారు రైల్వే ఉద్యోగం చేస్తూ సంసారం ఈదుతూ బాధ్యతలు తీరాక సన్యసించి 2 శరీరాలతో తిరిగేవారు కదా, మీరు కూడా అలాగే ఏమైనా తిరుగుతారా? నాయన, 10 శరీరాలతో కూడా తిరగొచ్చు. అది యోగికి పెద్ద పని కాదు. ఆత్మజ్ఞానంకై ప్రయత్నించాలి. సాధన ప్రారంభంలో సిద్ధులొస్తాయి. వాటిని పట్టించుకుంటే అక్కడే ఆగిపోతారు. కొత్త సాధకులైతే అహంకారంతో చెడిపోతారు. మధ్యాహ్నం 2 గంటలవుతుంది. సాధువులంతా ఆకలితో ఉన్నారు. 2 రోజులైంది అందరూ భోజనం చేసి. అప్పుడు బాబా కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని మంచినీళ్ళైనా త్రాగి వెళదాము అని ఒక సాధువు చెప్పగా అలాగే అని పురాతనమైన పెద్ద మర్రి వృక్షం కింద అరగంట కూర్చున్నాము. బాబాతో మాట్లాడుతున్నాను. మిగిలిన ముగ్గురు సాధువులు అలసినందుకు పడుకున్నారు. మర్రి చెట్టుకు ఎండిపోయి పుచ్చుపట్టిన పెద్ద మండ పళపళమంటూ విరిగి ముగ్గురు పడుకున్న సాధువులపై పడబోగా నేను కూడా మాటల్లో నిమగ్నమై అది గమనించలేదు. బాబా నాతో మాట్లాడుతూనే ఉన్నారు. రెండో శరీరంతో పైకెగిరి ఆ పెద్దదైన ఎండిన కొమ్మను చేత్తో పట్టుకుని అలా దూరంలో వేశారు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. బాబా, మీరు కూడా మీ గురువుగారి వలనే చాలా విచిత్రమైన వారు కదా అని ఆశ్చర్యపడిన అప్పుడు బాబా, నీవు నా నుండి లీల చూడాలని ఆశించావు, సందర్భం వచ్చింది, లీల జరిగింది అని బాబా జవాబిచ్చిరి. ప్రదర్శనకై ఏ యోగి లీలలు చేయడు. సందర్భానుసారంగా వారి నుండి లీల జరిగిపోవును. అది ఇతరులకు మేలు చేసేదిగా ఉండును. చాలామంది అది చూసి వినోదింతురు, ఆనందపడుదురు. అది యోగం యొక్క మహత్తు. కొద్దిసేపులో చాలా ఆశ్చర్యం చూతువని నాతో సత్సంగంలో మాట్లాడుతూనే బాబా ఒక శరీరంతో పూర్ణంగిరిమాత దేవాలయం ముందు ఒకరు బండారు అంటే అన్నదానం జరుపుతుండగా రెండో శరీరంతో అక్కడికి వెళ్ళి సాధువులు ఆకలితో ఉన్నారని నలుగురికి సరిపడా భోజనం అడుగగా వారు ప్రేమతో ఇచ్చారట. బాబా తీసుకొచ్చిరి. మూడవ శరీరంతో మా నుండి చాలా దూరంలో వస్తున్న ఒక మంచి భక్తుడి కారు పంక్చర్ కావడంతో చాలా స్పీడ్లో ఉన్న కారు లోయలో పడబోగా కారుని చేతితో ఆపి అందులో మహాభక్తురాలైన వృద్ధురాలికి చేతి విరగడంతో వారితో సంభాషణ చేస్తుంది. నాలుగవ శరీరంతో ఔషధంకై పోయెను. ఐదవ శరీరంతో కారు టైర్ పంక్చర్ చేయించుటకు వెళ్ళెను. సాధువులకు భోజనం మొదటి శరీరం వడ్డిస్తుంది. ఆరవ శరీరం శారదా నదిలో నీరు తెచ్చుటకు వెళ్ళగా, ఏడవ శరీరం దారి తప్పి ఇద్దరు సాధువులు అడవిలో పోతుండగా వారికి పూర్ణంగిరీదేవి యాత్రకు దారి చూపుటకు వెళ్ళింది. ఎనిమిదవ శరీరం అడవిలో చెంచువానిపై పులి అఘాయిత్యం చేస్తుండగా రక్షణకై వెళ్ళింది. 10వ శరీరం మర్రి చెట్టు తొర్రలో ధ్యానముద్రలో ఉంచిరి. అక్కడ ధ్యానముద్రలో ఉండి 9 సమస్యలు ఒకే సమయంలో మధ్యాహ్నం 3 గంటల నుండి అరగంటలోపు అన్ని సమస్యలు పూర్తి చేసిరి. అందరూ చివరికి మర్రి చెట్టు దగ్గరకు వచ్చి ఈ బాబాజీయే మాకు సహాయం చేసెను అనగా నేను ఆశ్చర్యపోతిని. నలుగురి భోజనం 20 మందికి బాబా వడ్డించగా ఇంకా మిగిలింది. అప్పుడు బాబాజీని నేను అడిగాను, బాబా మీరు నాతోనే సంభాషిస్తున్నారు, ఇన్ని లీలలెలా చేయగలిగారు? నేను మర్రి చెట్టు త్వరలో ధ్యాన నిమగ్నమై దివ్య దృష్టితో ఈ ప్రాంతంలో ఉన్న 9 సమస్యలను చూస్తున్నాను. 9 శరీరాలుగా మారి ఒక్కో సమస్య దగ్గరికి ఒకేసారి 9 సమస్యలకు 9 శరీరాలు సంకల్పం ద్వారా పంపి 9 ఒకేసారి పూర్తి చేయించాను. ధ్యానముద్రలో ఉన్న శరీరములోని ఇచ్ఛా ప్రకారం అన్ని కార్యాలు ఒకేసారి పూర్తయినవి. అప్పుడు అక్కడ ఉన్న సాధువులంతా బాబాని స్తోత్రాలు చేశారు. జై అవధూతగిరి మహారాజ్కి జై అంటూ, బాబా మీరు 10 శరీరాలతోనైనా యోగి సంచరించగలడనే వాక్యంపై నాకు శ్రద్ధ కలిగి అది చూడాలనే సంకల్పం కలగగానే మీరు 9 మందికి సాయం చేసినట్లయింది, నేను మీ లీల దర్శించినట్లయింది అంటేని. అక్కడుండే వారంతా ఎంతో సంతోషించి ఎవరి దారిన వారు వెళ్లారు. బాబాతో మేము శారదానదిలో స్నానం చేసి ఆ రోజు రాత్రంతా పూర్ణంగిరి పర్వతంపై క్రియాధ్యానంలో తెల్లవార్లు నిమగ్నమయ్యాము. 12 గంటల సేపు సాయంత్రం 6 నుండి ఉదయం 6 గంటల వరకు క్రియాధ్యానంలో నిమగ్నమయ్యాము. అప్పుడు నాలో నేను మహాశూన్యావస్థలోకి వెళ్ళాను. అందులో ఒక చుక్కలాంటి తెల్లని కాంతి పెరుగుతూ పెరుగుతూ మహాకాంతియుక్తంగా మారింది. నక్షత్రంలా చంద్రుడిలా పూర్తి తెల్లగా మారింది. అలాగే అరుణోదయ సూర్యునిలాగా ఉండి కాంతి పెరుగుతూ మధ్యాహ్న సూర్యుడిలాగా మహాకాంతియుక్తంగా మారి అందులో పూర్ణంగిరి మాత దర్శనం జరిగింది. తరువాత పరమశివుడు త్రిశూలధారి అయి కైలాసంలో తపోదీక్షలో ఉండి ఆశీర్వదించినట్లు దర్శనం జరిగి తర్వాత ఆ కాంతి రకరకాలు పెరుగుతూ ఎంతో తన్మయత్వం పొందుతూ చివరికి కోటి సూర్యుల ప్రకాశం కోటి చంద్రుల శీతలం శాంతిని ప్రసాదించేలాగా వివరించలేని బ్రహ్మానంద రూప పరమశాంతి రూప ఆనందం తన్మయత్వం కలిగెను. అప్పుడు శరీరం తనంతగా తాను గాలిలోకి పైకి లేచి ఉంది.
శరీరం ఉన్న భావన తెలియటలేదు. ఆ కోటి సూర్యుల తేజమొక్కటే తనను తాను చూసినట్లుగా అనిపిస్తుంది. అదే నేను అయితే నా శరీరమేది? ఎన్ని రోజులు నా శరీరం అనుకునే శరీరంను నేను కానా? అయ్యో, ఎంత విచిత్రం! మాయా ప్రభావంచే ఎన్ని రోజులు ఈ శరీరమే నేను అనుకొంటిని. శరీరానికి నేను వేరై స్పష్టంగా శరీరమును చూస్తున్నాను. ఇక ఈ శరీరంపై నాకెందుకు మోహం అనే భావనలు ఉదయిస్తున్నాయి. అదే స్థితిలో ఉన్నాను. బాబాజీ నేను పూర్ణంగిరీదేవి పర్వతం ఆవల ఓ గుహలో రహస్యంగా ఉండి ధ్యానంలో ఉన్నాము. 3 రోజులు ధ్యాన నిమగ్నంలో ఉన్నాను. మూడవ రోజు బాబాజీ శారదానది తీర్థం ఒక బిందెడు తలపై పోసి తలపై బాగా మర్దనా చేసి ఓం అని నిర్వికల్ప సమాధీసే ఊటో తేరా జన్మ్ ధన్య హై దత్త దిగంబర్ అనిరి. ఒక గంట తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశానట. అప్పుడు బాబా, ఇదే నిజం నాయనా, తక్కినదంతా మిథ్య, నీవు తప్ప ఈ సృష్టిలో నీకేదీ కనిపించలేదు. అదే సత్యం, కనిపించేవన్నీ కల్పితాలు. అదే స్థితిలో జీవితాంతం గడుపమనిరి. బాబా నన్నేమి చేశారు అని అడుగగా, నీ ఆజ్ఞాచక్రంలో నా బొటన వ్రేలుంచి నొక్కినాను. నీవు ధ్యానావస్థలో ఉన్నప్పుడు నీకు తెలియలేదు. నా సంకల్పం, నీ పూర్వ కఠోర సాధన, నీ 3 సంవత్సరాల మౌన క్రియాతపస్సు, నీ చిన్ననాటి సాధనలు నీవు ఈ స్థితి చేరుటకు ప్రతి ఒక్కటి సహాయం చేసెను. ఎవరు ఎవరికి ఏది కలిగించలేరు. వారి వారి పూర్వ సాధనలు ఉంటేనే యోగులు కొంత సహకరిస్తారు. 12 సంవత్సరాలు శ్రీరామకృష్ణులు తపస్సు చేయగా, తోతాపురి దిగంబర్ నాగబాబా శక్తిపాతం చేయగా 4 రోజులు నిర్వికల్ప సమాధిలో ఉండెను. ఆయన 12 సంవత్సరాల తపస్సు తోడయింది అని అవధూతగిరి బాబా చక్కటి విషయాలు తెలిపిరి. వారికి కృతజ్ఞతలు తెలిపి సాష్టాంగ ప్రణామాలర్పించి పూర్ణంగిరి దేవికి స్తోత్రాలు ప్రణామాలర్పించి బాబాతో 3 రోజులు గడిపితిని. నాయన, నీవు తిరిగి వెళ్ళు. నీ స్థానంలో తపస్సు చేస్తూ అందరికీ క్రియాదీక్షలిస్తూ నిస్వార్థంగా సమాజ సేవ చేయి. నా ఆశీర్వాదం నీకెప్పుడూ ఉండును అని నేనిప్పుడు బయలుదేరాలి. ఎక్కడా ఇన్ని రోజులుండను, నీకై ఉంటిని. ధైర్యంగా ఉండి నీవు పొందిన అనుభూతిని స్మరిస్తూ ఉండు. ఎప్పుడూ ఇదే స్థితిలో ఉండు. శుభం అనిరి.